మా ఆయన ఉన్నప్పుడు వేసిన చెట్లే పెద్దగా అయినాయి కానీ మా ఆయన ఇంకా ఇంటికి రాలేదు.
హలో మధు, ఏంట్రా నాన్నకెట్లుంది? రే చెప్రా, ఎందుకు ఏడుస్తున్నావు? సరే సరేలే, నేను వదిన బయలుదేరుతున్నాము.
ఏమైందండి? ఎందుకు మధు ఫోన్ చేస్తున్నాడు? ఎక్కడ బయలుదేరాలి మనం ఇప్పుడు?
మహిత, ఇప్పుడు ఏం నేను చెప్పలేను కానీ ఇప్పుడు మనం తొందరగా కర్నూలు పోవాలి. కారులో చెప్తాను రా నీకు. మహిత తొందరగా బయలుదేరు.
ఏందో ఈయన అర్థమే కాదు. తొందరగా బయలుదేరమంటాడు, మళ్ళీ కారులో చెప్తా డీటెయిల్స్ అంటాడు. ఇప్పుడు బయలుదేరంటే ఎట్లయితుంది? లక్ష్మి, లక్ష్మి, అర్జెంటుగా మీ బావ కర్నూలు పోవాలంటున్నాడు. నేను బావ పిల్లలందరూ కర్నూలు పోతాము. అత్తయ్య వస్తే చెప్పవా?
సరే అక్క, పోయిరండి. ఏం పనబ్బా అంత అర్జెంటుగా కర్నూలు పోతున్నారు వీళ్ళు?
ఏ లక్ష్మి,
ఏమండి మీరా? ఇది కళా నిజమా అండి? నేను నమ్మలేకపోతున్నాను.
ఇకరా గిచ్చుకోవడం కాదు, ఈ ఈడ్చిపెట్టి ఒకటి కొడితే నేనో కాదో అర్థమవుతుంది.
ఏంటి లాగి కొడతావా? నీకు ఒక పెండ్లాం ఉంది, ఆ పెండ్లాం కడుపుతో ఉందని కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా నీకు? పోతావు, నెలలు నెలలు పోతావు, ఎప్పుడు వస్తావో ఎప్పుడు పోతావో కూడా తెలీదు. నువ్వు మిల్లులో ఏం ఘనకార్యం చేసినావు? మీ అన్న చేతిలో నీకు ఉంటుంది ఉండు. కర్నూలు పోయినారు, వస్తారాగు.
నేనేం ఫ్రాడ్ చేసినానే? నిజంగా నాకేం తెలీదే.
అక్క లెక్కాచారాలని చూసిందిలే, నువ్వు బావ ఫ్రెండ్ ఇద్దరు ఫ్రాడ్ చేసిన విషయం తెలిసిపోయింది.
నేనేం చేయలే, గణేషును వాడు కలిసి చేసినారేమో, నాకేం తెలుసు ఇదంతా. అయినా నువ్వు ఊర్లో వాళ్ళు చెప్పినవన్నీ నమ్ముతావు, నన్ను నమ్మవా?
థూ, నువ్వు ఇంకా ఎప్పుడు మారవు.
ఏ ఉండే, ఆగు.
అమ్మా అమ్మా
లక్ష్మి, ఏమైంది లక్ష్మి?
అమ్మా.